హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 27 నుండి 29 వరకు చూద్దాం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచునట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలిచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలీయులను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారము ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడినేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగూ చేజూచి మునిగిపోయిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాసమును బట్టి మోషే భయపడక అక్కడి నుండి బయలుదేరినాడు. దేవుని బిడ్డలారా, ఆయన రాజాజ్ఞకు అక్కడి నుండి బయలుదేరిన తర్వాత ఆయనకు దేవుని యొక్క దర్శనము కలిగినట్టుగా బైబిల్లో మనం చూస్తాం. పొద కాలిపోకుండా మండుచుండుట చూచి దాని దగ్గరికి పోయినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి ఆయనను ఐగుప్తు దేశానికి ఇజ్రాయేలులకు విమోచకునిగా విడిపించువానిగా పంపినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, దేవుని దర్శనము ఆయన పొందుకున్నాడు. కాబట్టి ఇక్కడ భక్తుడు ఏమంటున్నంటే, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై అని బైబిల్ సెలవిస్తా ఉంది. రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. స్థిరబుద్ధి గలవాడై, నిజముగా స్థిరబుద్ధి కలిగి మనము దేవుని వెతికిన ఎడల దేవుడు మనకు దొరుకును. వెతికని వారికి ఆయన దొరికినప్పుడు వెతికే వారికి నిశ్చయముగా ఆయన దొరుకును. మోషే ఆ స్థిరబుద్ధి కలిగి విశ్వాసము ద్వారా ఆయన బయలుదేరినాడు, ఐగుప్తును విడిచి వెళ్ళిపోయినాడు. కాబట్టి దైవ దర్శనాన్ని ఆయన పొందుకున్నాడు.